ఒకటే బార్ ఎక్కించండి మంచి.
ఒకటండా?
ఇది మైక్ అన్నాడు, కరెంట్ లేదు. ఈ పక్క చెయ్యరా, ఆ పక్క అందుకే ఈ పక్క కిందికి.
ఓ చూడన్నా చెప్తారా స్కోరు.
Hello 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 hello. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారి మరియు కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులు లెజెండరీ లీడర్ కమలాపురం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఎంత ముందున్నాయంటే అంత ముందు కనుచూపు మేర కనపడేట చేస్తున్నటువంటి గౌరవ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో ఈవేళ రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయండి.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా గుడి నిర్మాణం మొదలు నుంచి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా కనీ విని ఎరుగని రీతిలో ఈ యొక్క కమలాపురం నడి ఒడ్డున రైతు సంబరాలు నిర్వహిస్తూనే ఉన్నారు. రైతు బిడ్డగా పుట్టాము, రైతు బిడ్డగా తిరిగాము, రాజకీయాలకు వెళ్ళాము. రాజకీయాలే శాశ్వతం కాదు, రైతు సంబరాలు కూడా ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల కోసం ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క కమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో తండ్రి పాటల తండ్రికి తగ్గ తనయుడిగా మంచి పేరు ప్రతిష్టలు పొందినటువంటి పుత్త కృష్ణ చైతన్య రెడ్డి అన్న గారి సారథ్యంలో కని విని ఎరుగని రీతిలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా రైతు సంబరాలు నిర్వహిస్తూనే ఉన్నారు. అదే విధంగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో శ్రీరస్తు శుభమస్తు అంటే ఈ యొక్క సంవత్సరం కూడా ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాలకు మొత్తం పద్దెనిమిది జతలు పాల్గొన్నాయండి. పద్దెనిమిది జతలు కూడా కంటిన్యూగా నిర్వహించబడిన కాడి వదలకు ముందే కాడి సిద్ధంగా ఉండాలా, ఆలస్యం చేయకూడదు. డ్రాలో రెండవ నెంబర్ వారు బయలుదేరాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్ ఎస్కొత్తూరు గ్రామ పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బయట కూర్చోండి, జాగ్రత్తగా చదువుకోవాలి. ఆరు ఆరు పళ్ళ విభాగం కనుక ఆరు మంది మాత్రమే సారథులు ఉండాలా. రెండు చేతుల కొట్టరాదు, కర్ర విప్పి కొట్టరాదు, తోక పట్టరాదు. అటు చివర ఇటు చివర లైన్ టచ్ అయిన తర్వాతనే మళ్ళాలంటే జాగ్రత్త. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపల్సరీ ఉంటాయి. ఈ యొక్క కమలాపురంలోనే కాదు, మాచిరెడ్డిపల్లి గ్రామంలో కూడా లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అక్కడ కూడా ప్రతి సంవత్సరం రెండు సైజులు నిర్వహిస్తూనే ఉన్నారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలా.
నువ్వు సెల్లో యూట్యూబ్లో ఓపెన్ చేయి.
శ్రీ వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామ కొడుమూరు మండల కర్నూలు జిల్లా వారి జత తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సేద్యపెద్దుల విభాగం జరిగింది ఇక్కడ. అంతకు ముందు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆరు పళ్ళ విభాగంలో పదిహేడు రౌండ్లు తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగి ఆనాడు మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. డి భావనాశ్రీ గారు కాదరగాని కొండల వారు పదిహేడు రౌండ్లు పూర్తి చేసి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగి ఆనాడు మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఈనాడు ఆ యొక్క రికార్డు ఉంటుందా తొలగిపోతుందా అనేది కూడా వేచి ఉండాలి మరి చివరి జత వరకు కూడా. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామ కొడుమూరు మండల కర్నూలు జిల్లా వారి జత పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్పుత్తూరు గ్రామ పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత కాయగట్టుకుని రెడీగా ఉండాలని మరి. ప్రతి సంవత్సరం కూడా రైతుల సంతోషం మేరకు ఏక ఒంగోలు జాతి అభివృద్ధి కోసం రైతే రారాజన్న సిద్ధాంతాన్ని పునరంగించుకొని రైతు సంతోషం కోసం రెండు చోట్ల కూడా తన స్వగ్రామమైనటువంటి మాచిరెడ్డిపల్లి గ్రామంలో కమలాపురం నియోజకవర్గం నడిబొడ్డున కూడా రెండు చోట్ల కూడా ఏక రైతు సంబరాలు నిర్వహిస్తూనే ఉన్నారు. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పుత్తా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి సారథ్యంలో ఏక కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నారు. పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయండి. నా కోర్టు లోపల ఎవరు తిరగద్దు, ఎవరు ఉండదన్నా. అడ్డు చివర లైన్ టచ్ అయిన తర్వాతనే గమనించాలన్నా కమిటీ వారు అడ్డు చివర ఒకరిద్దరు ఉండండి అన్న, దయచేసి లైన్ టచ్ కాకుండా మళ్ళా కూడదన్నా దయచేసి ముందుగానే తెలియజేస్తున్నాం. రాయచోటి శివ అక్కడ గమనిస్తా ఉన్న లైన్ తగిలిందా లేదను.
లైన్ టచ్ కావాల, ముందే చెప్తున్నామన్నా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. ట్వంటీ ట్వంటీ త్రీ రికార్డు యొక్క మొదటి జతని బ్రేక్ చేసేలాన్నాయి. ఆహా! లైన్ టచ్ చేయాలి, జాగ్రత్త. వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామ, కొడుమూరు మండల, కర్నూలు జిల్లా వారి జత పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు కాటికట్టుకుని రెడీగా ఉండాలండి. ఆ యొక్క జతలో ఒక ఎత్తును నిన్న సాయంత్రమే పదహైదు లక్షల ఒక్క వెయ్యి రూపాయలు కొనుగోలు చేయడం జరిగిందండి. ఆ యొక్క జత హెవీ కాంపిటీషన్ జతగా ప్రదర్శన మన ముందుకు సిద్ధంగా వస్తున్నాయండి. వచ్చే జతలో ఒక ఎద్దును మాత్రమే తెలంగాణ దగ్గర నుండి పదహైదు లక్షల ఒక్క వెయ్యి రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రాయవరం రామచంద్రారెడ్డి గారి దగ్గర నుండి పదహైదు లక్షల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. మరి హెవీ కాంపిటీషన్ జతండి. పదహైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా! నలభై వేల రూపాయల కట్ట కట్ట పుట్టావారి కట్ట. ఎందుకు హెవీ కాంపిటీషన్ జతలున్నాయి, మరి పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు కూడా పోరాటమే విజయానికి సంకేతం రా. సమయం ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్ అండి. ఆహా ఆహా ఎక్కలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. అడిగట్టాల రెండవ నెంబర్ మూడవ జత బయలుదేరి రావాలి. వెన్నపూస నాగేంద్ర రెడ్డి గారు, మిట్ట మీదపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా గవర్నమెంట్ దేవరాజు నాయుడు గారు, దాసరపల్లి వారి జత బయలుదేరి రావాలా.
లైన్ టచ్ కావాలా, జాగ్రత్త. పదిహేడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! కమలాపురం నియోజకవర్గంలో ప్రతి పల్లెటూరు కూడా రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలా ఉందో, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఏ విధంగా ఉందో తన మార్కును చూపిస్తూ ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తున్నటువంటి గ్రామ గ్రామంలో కూడా వీధి లైట్ కానీ, రోడ్డు కానీ, నీరు కానీ కరువు లేని నియోజకవర్గంగా చేస్తున్నటువంటి కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారికి యాభై మంది రైతు సోదరులందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి సభ మూలకంగా. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. సమయం ఆఖరి నలభై సెకండ్లు. ట్రాక్టర్ రెడీగా ఉండాలా, గాడి సిద్ధంగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. పద్దెనిమిది జతలున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. లైన్ టచ్ కావాలా? ఇరవై సెకండ్లు. పదహైదు, పది, ఐదు. టేప్ తీసుకుందా? నా మైకులు ఈ పక్క రాలేదున్నాయి, బొమ్మలు రాలే అసలు బాక్స్ లో ఉంటున్నాయి. ఇటు చివర మైకులు రాలే, చూసుకుని రా ఒకసారి.